అందరికీ శనార్థులు, మ్యాక్స్ టీవీకి స్వాగతం. అటు తమిళోళ్లకు ఇటు తెలుగోళ్లకు స్టార్ హీరో విశాల్ అన్న గురించి స్పెషల్గా చెప్పేది ఏం లేదు. ముఖ్యంగా తమిళంలో చాలా సినిమాలలో నటించి స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అవి తెలుగులో కూడా మంచి పేరు పట్టుకొచ్చినాయి విశాల్ అన్నకి. అంతేకాదులా డబ్బింగ్ సినిమాలలో నటించి బాగానే పేరు తెచ్చుకున్నాడు. ఇక మొన్న వచ్చిన మార్క్ ఆంటోనీ అనే సినిమా ఉన్నది కదా, దాంతోనైతే హిట్టే కొట్టిండు. ఆ తర్వాత రత్నం సినిమాతోని అట్లా వల్కరించిండు. కానీ ఆ సినిమా అన్నకు అంత పేరేం పట్టుకరాలే. ఇప్పుడు విశాల్ అన్న హీరోగా నటించిన మగధరాజా సినిమా 2013 నుంచి వాయిదా పడుకుంటూ వచ్చిందట. ఇప్పటికి అంటే ఈ సంక్రాంతికి ఆ సినిమా రిలీజ్ అవుతుందట. అది కాదు కాని ముచ్చట, ఎప్పుడు ఫిట్గా ఉండే విశాల్ అన్న గీ ఈవెంట్లో మాత్రం బక్కగా అయిపోయి వణుక్కుంటా మాట్లాడిండట. విశాల్ ఈ సినిమా ఈవెంట్లో మాట్లాడుతుంటే అతని చెయ్యి వణుకుతూనే ఉందట. దీంతో ఈ వీడియోలు మొత్తం వైరల్ అయిపోయింది కదా, అది చూసిన కానుండి అందరికీ గుబులైతుంది. ఎంత ఫిట్గా ఉండే విశాల్ అన్న గిట్ల బక్కగా అయిపోయి వణుకుతుంటా మాట్లాడుతుంటే మాకు మస్తు బాధ అవుతుంది అంటారు. అయ్యో ఈ హీరో విశాల్కి ఏమైంది, ఎందుకు గిట్లా మారిపోయిండు అని అందరూ అడుగబట్టిల్లు. అయితే అన్నకి జ్వరం వచ్చి అట్లా అయిండట. కొద్ది రోజులు పోతే అన్న మంచిగానే అవుతాడు అంటారు ఆయన టీమోళ్ళు. ఏదైతే ఏందిలే కానీ మంచిగా కావాలి అన్న, మళ్ళీ మంచి మంచి సినిమాలు తీయాలి. గౌతమ్తోని గీ ముచ్చట్లు మళ్ళీ పారి వినాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి మళ్ళా.